అండ్ మీ డాన్స్ ఈవెంట్లు కూడా చాలా చూసా చాలా బాగున్నాయి అండ్ చాలా క్యూట్ గా అనిపించాయి దాంతో పాటు నాకు చాలా డౌట్స్ వచ్చాయి అవన్నీ అడుగుదాం అనుకుంటాను కంఫర్టబుల్ గా ఉన్నారు కదా సో సూపర్ అండ్ మీ ప్రాపర్ ఎక్కడ నెల్లూరు అందరు నెల్లూరేనా డాన్సర్లు అందరూ నెల్లూరులో ఉంటారా నెల్లూరు అమ్మాయిల నెల్లూరులో పెట్టినట్టుంది నెల్లూరు సో ప్రాపర్ అక్కడేనా టెన్త్ అయింది టెన్త్ అయ్యాక ఎందుకంటే ఇంట్లో సిచువేషన్ డాడీ ఇంకా అందుకని నాకైతే ఒక డౌట్ ఉంది బాగా ఎందుకంటే ఈ డ్యాన్స్ అనేది అంటే మనకి ఇండస్ట్రీ మీద ఒక పిచ్చి ఫ్యాషన్ ఉంటది బట్ ఈ వెళ్ళినప్పుడు చాలా మంది రాంగ్ గా తీసుకుంటారు సో ఈ వే ఎంచుకునేటప్పుడు నీకు ఎలా అనిపించింది అసలు ఈ డాన్సర్ గా నువ్వు వెళ్తున్నప్పుడు అన్ని అవమానాలు అన్ని ఎదురవుతాయి కాకపోతే నాకు డాన్స్ అంటే ఇష్టం అవన్నీ పట్టించుకునే దాన్ని కాదు ఇంకోటి నా సిచువేషన్ బట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది దాని వల్ల ఇంకా నేను కూడా మూవ్ అయిపోయాను అంటే చాలా చిన్న ఏజ్ లో నువ్వు ఈ స్టేజ్ జోన్ కి వెళ్తున్నావు అండ్ స్టేజ్ జోన్ కి వెళ్ళేటప్పుడు ఉన్న యూత్ అవ్వచ్చు మిగతా వాళ్ళు అవ్వచ్చు కచ్చితంగా వలగారు మాట్లాడుతారు మాట్లాడతారు వలగారు బిహేవ్ చేస్తారు అవన్నీ తట్టుకొని నిలబడ్డం కాకపోతే ఉంటాయి అవన్నీ మాట్లాడతారు ఒక పక్క ఎంకరేజ్ చేస్తారు ఒక పక్క వలగరికి మాట్లాడతారు కొంతమంది అయితే కొట్టాను కూడా నేను మాటలకి ఇంకా పిలిపొచ్చి ఎంతసేపు విని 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 ఇంకా ఊర్చుకోలేక వెళ్ళి కొట్టాను కూడా ఉంది ఎంతసేపు ఓపిక పడతాం చెప్పండి అదే సరే ఒకసారి గమనైపోయి అంత కామన్ కదా అని చెప్పి అదే మాట్లాడుతూ ఉంటే ఇంకా ఊర్చుకోలేక వెళ్ళి కొట్టాను స్కూల్ సరదాగా గడిచిపోయింది గడిచిపోయింది ఒక్కసారిగా లైఫ్ చేంజ్ అయిపోయింది అంటే ఎందుకని ఆ టర్న్ ఎందుకు తిరిగింది ఇంట్లో సిచ్యువేషన్స్ అంతే ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి బయట వచ్చాను కాకపోతే ఇప్పుడు ఫ్యామిలీ కూడా కొంచెం డ్యాన్స్ మీద ఒకటి ఇంట్రెస్ట్ చదువు మీద తెలిసి కానీ డాన్స్ చాలా పిచ్చి డాన్స్ అంటే ఇంకా వచ్చేసాను నేను వచ్చాక ఇంకా ఈ ఫీల్డ్ ఇలా ఉంటుందా అని తెలిసింది అక్కడ నుంచి జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చాను ఇప్పటికీ అంటే డాన్స్ మీద ఇంట్రెస్ట్ అంటే ఎక్కువగా ఎవరైనా డీ వెళ్ళాలి లేకపోతే ఏదైనా డ్యాన్స్ షోకి వెళ్ళాలి అని కొన్ని డాన్స్ దగ్గర నేర్చుకుని కొంతమంది మాస్టర్ల దగ్గర వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు బట్ నువ్వు ఇలా అంటే స్టేజ్ డాన్స్ అంటూ ఇటువైపు ఈవెంట్స్ అంటూ వెళ్ళాల్సిన అవసరం ఏంటి డాన్స్ అంటే ఇష్టం కానీ డీ అంటే మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇంకా డాన్స్ ఈవెంట్స్ వంశీ అన్న దగ్గరికి వెళ్తే ఇక అక్కడ అక్కడి నుంచి ఇంకట్ట బయటకి ఇంకా అందరికి తెలిసాను నేను అక్కడి నుంచి ఇంకా అందరు ఈవెంట్స్ పిలుస్తాను అందరు బాగా మంచి ఇది తీసుకొచ్చారు నన్ను అందరు మంచి సపోర్ట్ చేస్తాను నెల్లూరులో చాలా ఈవెంట్స్ ఉన్నాయంట చాలా మాధవ్ పీజిఎం బాబు ఇవ్వ ఈవెంట్స్ శ్రీజా నేను ఈ నలుగుట్లో ఖచ్చితంగా ఉంటాను నాలుగు నాలుగు తిరిగేస్తాను అన్ని సో ఎలా అనిపించింది అంటే స్టార్టింగ్ లో కొత్త స్టేషన్ ఈవెంట్స్ చాలా చాలా స్టార్టింగ్ కొత్త కాబట్టి వెళ్ళేటప్పుడు ఓకే మంచిగా అనిపిస్తది దాని గురించి తెలిసాక తెలిసాక అబ్బా ఎందుకు వచ్చాం అని అనిపిస్తుంది కానీ ఇప్పుడు తప్పదు ఇంకా అంత నేను సంపాదించుకొని నేను తినాలి ఇంట్లో ఇప్పుడు సపోర్ట్ లేదు ఒకప్పుడు సపోర్ట్ ఇప్పుడు లేదు ఇంకా డిస్టబెన్స్ ఇంట్లో ఇక్కడ అయితే నెల్లూరులో బాబాయ్ సపోర్ట్ మనోజ్ బాబాయ్ పేరు బాబాయ్ సపోర్ట్ ముందుకు అన్ని ఇంకా ఆయన ఉన్నారని ఇప్పుడు ప్రసన్న అదులకి ఎవరు రారు అన్ని ఆయనే చూసుకుంటారు ఈవెంట్స్ కానీ అన్ని చూస్తే చాలా సైలెంట్గా ఉన్నావు బట్ మాటలు మాత్రం ఎవరు నా దగ్గరకు రాడు ఎవరు నా జోలికి రాడు అని స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇస్తున్నట్టు ఉంది ఒక అబ్బాయి లానే తిరుగుతాను నేను నెల్లూరులో కూడా ఒక అమ్మాయి లాగా ఉండను ఇప్పుడు అబ్బాయిలాగే తిరుగుతారు అందరు అబ్బాయినే అంటారు తమ్ముడు అలా పిలుస్తారు